హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఉల్లి సమోసా. అసలే వర్షాకాలం, ఇలా చిటపటి చినుకులు పడే ఈ సీజన్లో వేడివేడిగా సమోసా కానీ పకోడా కానీ తినాలనిపిస్తుంది కదా. అలాంటి టైంలో ఇలా సింపుల్గా తయారు చేసుకుని తినండి. పిల్లలకి పెద్దవారికి ఎంతో ఇష్టమైన ఈ ఉల్లి సమోసాను ఇంట్లోనే ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. బయట బండి మీద దొరికే మనకి ఇలాంటి చిట్టి చిట్టి సమోసాలు చూసినప్పుడల్లా నోరూరుతుంది కదా, సేమ్ అదే క్రిస్పీనెస్తో వచ్చేలా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మరి ఇలాంటి క్రిస్పీ ఉల్లి సమోసాని ఎలా తయారు చేసుకోవాలో దాని తయారీ విధానాన్ని అయితే ఇప్పుడు చూద్దామండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులో ఒక కప్పు మైదా పిండిని తీసుకోండి. అందులో సరిపడా సాల్ట్ వేసుకుని ఆ తర్వాత అదే పిండిలో 4 టేబుల్ స్పూన్స్ మరిగించిన ఆయిల్ వేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోండి పిండిని. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని చపాతీ ముద్దలా కలుపుకోవాలి. వాటర్ ఒకసారే పోయకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. పిండి మరీ గట్టిగా కాకుండా మరీ లూజ్గా కాకుండా షీట్లు చేసుకునే విధంగా ఉండాలండి, మనకి సమోసా షీట్స్ చేసుకునే విధంగా. పిండి ఇలా ముద్దలా అయిన తర్వాత కూడా కొద్దిసేపు బాగా కలుపుకోండి పిండిని అనేది. మనం పిండి ఎంత బాగా కలుపుకుంటే మనం చేసే సమోసాలు అనేవి అంత క్రిస్పీగా వస్తాయి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి కనీసం ఒక అరగంట సేపు అయినా పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళా కూడా పిండిని ఒకసారి అయితే బాగా కలుపుకుని ఆ తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. పిండి అసలు ఆరిపోనివ్వకూడదు. ఒకవేళ పిండి ఆరిపోతే మనం చేసుకునే షీట్స్ అనేవి పగుళ్ళు వచ్చేస్తాయి. అందుకని అలా మూత పెట్టి పక్కన పెట్టుకుని అందులోంచి ఒక్కొక్క ఉండ తీసుకుంటూ ఒక్కొక్క ఉండ తీసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా చపాతీల మాదిరిగా ఒత్తుకోవాలి. ఈ చపాతీలను మరీ పల్చగా కాకుండా మరీ ఒత్తుగా కాకుండా సమంగా ఒత్తుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా ఒత్తుకోవాలి. ఆ తర్వాత మిగతావి కూడా ఇదే సైజులో చేసుకుని ఒకదానిపై ఒకటి ఈ విధంగా వేసుకుని ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా సమంగా రావాలి. ఇలా అన్నీ చేసేసుకున్న తర్వాత ముందుగా ఒక చపాతీని పీటపై వేసుకుని ఆ తర్వాత దానిపై కొద్దిగా పొడి పిండిని చల్లుకోండి. ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయ్యే విధంగా చల్లుకున్న తర్వాత దానిపై మరొక చపాతీని వేసి మళ్ళీ అదే విధంగా పొడిపిండిని చల్లుకుని స్ప్రెడ్ చేసుకుని మళ్ళీ దానిపై మరొక చపాతీని వేసుకుని ఈ విధంగా మీకు ఎన్ని లేయర్లు కావాలంటే అన్ని లేయర్లు వేసుకోవచ్చండి. నేనైతే 3 వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత అట్ల కర్రతో ఈ విధంగా నెమ్మదిగా ఒత్తుకోవాలి, మరీ ఎక్కువ ఒత్తుకోకుండా నెమ్మదిగా ఒత్తుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఒత్తుకున్న తర్వాత మనం పొయ్యిపై ఒక దోశ ప్యాన్ పెట్టుకుని దానిపై వేసుకుని సన్నని మంటపై కొద్దిగా కాల్చుకోవాలి.
ఇక్కడ నేను 3 పొరలు వేసాను కదండి, ఈ మాత్రం మందంగా ఉంది. ఈ మాత్రం మందంగా ఉంటే మనకి షీట్లు అనేవి పల్చగా వస్తాయండి. మీరు కావాలనుకుంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, కానీ ఇలా చేసుకుంటే పల్చగా వచ్చి క్రిస్పీగా వస్తాయండి సమోసాలు. చిన్నని మంటపై ఈ చపాతీని అనేది ఇలా వేయించుకోవాలండి. అంటే ఎక్కువగా వేయించుకోకూడదు, ఆయిల్ కూడా వేయకూడదు. ఇలా సన్నని మంటపై చిన్నగా వేయించుకోవాలి. అంటే పిండి ముద్ద కొద్దిగా ఆరిపోయి గట్టితనం వస్తుంది. మరీ చపాతీని వేయించినంత ఎర్రగా వేయించకూడదండి ఈ షీట్స్ అనేది. ఈ విధంగా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. మీకు చెప్పాలంటే ఈ విధంగా విడుస్తాయి, మొత్తం మూడు కూడా విడిపోతాయి షీట్స్ అనేవి. అప్పటి వరకు వేయించుకుంటే సరిపోతుందండి. అలా వేయించుకున్న తర్వాత తీసేసి మిగతావి కూడా అదే మాదిరిగా వేయించేసుకోవాలి. ఈ సమోసా షీట్స్ అనేవి మార్కెట్లో కూడా దొరుకుతాయండి మనకు రెడీమేడ్ కానీ అవి తెచ్చుకుని కూడా అప్పటికప్పుడు మనకు సమోసాలుగా చేసేసుకోవచ్చు. ఇలా చేసుకున్న షీట్లను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ మీకు ఎప్పుడైనా సమోసా తినాలనిపిస్తే అవి అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకున్న ఈ షీట్లని ఇలా పీట మీద పెట్టుకుని నాలుగు పక్కల అడ్జస్ట్ని కట్ చేసుకుంటూ నాలుగు పలకలుగా ఉండే విధంగా కట్ చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీరు ఈ షీట్స్ కొంచెం వెచ్చగా ఉండగానే కట్ చేసుకోండి. చల్లారిన తర్వాత అయితే ఒకదానిపై ఒకటి అంటుకుపోతాయి. ఇలా చివరి కట్ చేసిన భాగం అంతా కూడా వేయించేసుకోవచ్చండి. స్నాక్స్ లాగా పూరీ ముక్కలు వేయించుకుంటారు కదా, ఆ విధంగా వేయించేసుకోవచ్చు. ఇలా నాలుగు పలకలుగా ఉన్న షీట్స్ని మధ్యలోకి కరెక్ట్గా మధ్యలోకి కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా పొరల మాదిరిగా తీసేసుకోవాలి. ముందు 3 పొరలు వేసుకున్నాం కదా, ఆ పొరలు ఇలా విడిగా విడిగా తీసేసుకోవాలి. విరిగిపోకుండా ఇలా నెమ్మదిగా తీసుకోవాలండి. ఒకవేళ మీకు చల్లారిపోయినట్లయితే విడిపోతాయి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే ఇలా తీసేసుకోవాలి. ఇలా పెట్టిన ఈ సమోసా షీట్స్ని మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి, కవర్ ప్యాకింగ్ చేసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఆనియన్ మిక్స్ తయారు చేసుకునే లోపల ఇలా ప్లేట్లో తీసుకుని ఒక కర్చీఫ్తో కానీ లేకపోతే ఒక పేపర్ని కానీ మూత వేసి ఉంచుకోవాలి. అవి అలా పక్కన పెట్టిన తర్వాత నేను ఇంతకు ముందే ఆనియన్స్ ముక్కలను అయితే చిన్నగా కట్ చేసుకుని ఈ విధంగా టిష్యూ పేపర్ మీద పెట్టుకుని ఉంచుకున్నాను. ఇలా టిష్యూ పేపర్ మీద పెట్టడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అంతా ఆ టిష్యూ పేపర్ లాగేసుకుని ఆ తర్వాత ఇది క్రిస్పీగా ఉంటాయన్నమాట మనం చేసే సమోసాలు అనేవి. ఇప్పుడు ఈ ఆనియన్స్ ముక్కల్లో అయితే రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుని కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు. వేసిన తర్వాత వీటినన్నింటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉప్పు కారం కూడా బాగా కలిసేలా బాగా కలుపుకోండి ఈ ఉల్లిపాయల మిశ్రమాన్ని అంతటిని కూడా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం సమోసా షీట్స్ని చేసుకున్నాం కదండి, అందులో ఒక షీట్ని అయితే తీసుకుని మిగతా షీట్స్ని అయితే క్లాత్ కప్పి అలాగే ఉంచాలి.
అందులో ఒక షీట్ని అయితే తీసుకుని ఈ విధంగా క్రాస్గా మడత వేసుకోవాలండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. మిగతా చివరలను అయితే మైదాపిండి కొంచెం వాటర్లో కలుపుకుని అది చివరలను పెట్టుకుని ఈ విధంగా మడత వేసుకోవాలి. సమోసా మడత అంటారు దీన్ని. ఇలా మడత వేసిన తర్వాత ఈ విధంగా కోన్ షేప్ వస్తుందండి. ఆ మధ్యలో అయితే ఉల్లిపాయ మిశ్రమాన్ని పెట్టేసేసి మిగతా ప్లేస్లో కూడా ఇలా పిండిని అప్లై చేసుకుని కవర్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మడత వేసుకుంటే మొత్తం అన్నీ కూడా ట్రయాంగిల్ షేప్లో వస్తాయి ఈ విధంగా. ఇదే మాదిరిగా మిగతా షీట్స్ అన్నీ కూడా ఈ విధంగా సమోసాల్లా చుట్టేసుకోవాలి. ఇలా చుట్టడం అనేది కొంచెం మొదటిసారి చేసినప్పుడైతే కొంచెం కష్టంగా ఉంటుందండి. తర్వాత చేసి చేసి కొలిది అలవాటు అయిపోతుంది. ఇవి చేస్తున్నంతసేపు కూడా మిగతా షీట్స్ని అయితే క్లాత్ కప్పి ఉంచుకోండి. గాలి పడితే మాత్రం ఇవైతే గట్టి పడిపోతాయి షీట్స్ ఇంకాను. ఇలా చేస్తూ ఉంటే వేయించేసుకోవాలి అని కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇలా చేసిన పక్కన పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత వేయించుకుంటే మరింత క్రిస్పీగా వస్తాయి మనం చేసుకునే సమోసాలు అనేవి. అలాంటప్పుడు ఇలా మడత పెట్టే టైంలో విరిగిపోతాయండి షీట్స్ అనేవి. అందుకని గాలి పడకుండా మనం క్లాత్ కప్పి ఉంచుకోవాలి. ఈ విధంగా మొత్తం అన్ని సమోసాలు ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసుకున్న సమోసాలను మనకి ఆయిల్ బాగా కాగిన తర్వాత మాత్రమే ఆయిల్లో వేసుకుని ఇలా వేయించుకోవాలి. సమోసాలు ఆయిల్లో వేసిన వెంటనే గ్యాస్ని అయితే సిమ్లో పెట్టుకోండి. సన్నని మంటపై అయితే వేయించుకోవాలి. పైన వేగిపోయినట్టుగా అనిపిస్తుంది కానీ లోపల భాగం అంతా కూడా క్రిస్పీగా ఉండాలంటే సన్నని మంటపై వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేయించుకున్న తర్వాత బాగా వేగిన తర్వాత టర్న్ చేసుకుని రెండో వైపు కూడా వేయించుకుని ఒక్కొక్కటిగా వేగిన తర్వాత తీసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా సమోసాలు ఈ విధంగా బబుల్స్ బబుల్స్ మాదిరిగా వస్తున్నాయి కదా, ఇవైతే మరింత క్రిస్పీగా ఉన్నట్టు అర్థం అన్నమాట. అలానే మిగతా సమోసాలన్నింటినీ ఈ విధంగానే వేయించేసుకుంటే మనకు వేడి వేడిగా సమోసాలు అనేవి రెడీ అయిపోయినట్టేనండి. ఆ తర్వాత మిగిలిన ఈ చివరిని కట్ చేసిన ముక్కలు ఉన్నాయి కదండి, ఆ ముక్కలను కూడా ఈ విధంగా కట్ చేసుకుని ఈ విధంగా వేయించేసుకున్నాను. వేయించేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కారం చల్లుకుని తింటే ఇవి కూడా చాలా బాగుంటాయి. చూసారు కదండి, బయట మనకి బండి మీద దొరికే సమోసాల మాదిరిగా ఎలా అయితే క్రిస్పీగా చేసుకోవచ్చో ఈ సింపుల్ వేలో చేసుకోండి మీరు కూడాని. టేస్ట్ అయితే మీకు చాలా చాలా బాగా నచ్చుతుంది. మీకు ఈ రెసిపీ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో ఇలాంటి వేడివేడి సమోసాలను అయితే తిని ఎంజాయ్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.